హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
విభిన్నమైన కథాంశంతో తెరకెక్కిన తమిళ చిత్రం మరియా నెల రోజుల్లోపే ఓటీటీలోకి వచ్చేసింది. సన్యాసిని కామ కోరికలతో ఎలా సతమతమైంది అనే అంశంపై రూపొందిన ఈ చిత్రం October 31న రెండు ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఈ సినిమా విశేషాలు తెలుసుకుందాం. డిఫరెంట్ కాన్సెప్ట్తో థియేటర్లలో రిలీజైన తమిళ మూవీ ఒకటి నెల రోజుల్లోపే ఓటీటీలోకి వచ్చేసింది. సన్యాసిని కామ కోరికలతో ఎలా ఇబ్బంది పడిందనే కథతో వచ్చిన ఈ మూవీ వివాదానికి కూడా కారణమైంది. ఓటీటీలోకి తమిళ మూవీ ఒకటి దూసుకొచ్చింది. డిఫరెంట్ స్టోరీ కాన్సెప్ట్తో తెరకెక్కిన మరియా సినిమా నెల రోజుల్లోపే డిజిటల్ స్ట్రీమింగ్కు వచ్చేసింది. ఇవాళ రెండు ఓటీటీల్లోకి అడుగుపెట్టింది. సన్యాసినిగా ఉండే ఓ అమ్మాయి కామ కోరికలతో ఎలా ఇబ్బంది పడిందనే కథతో మరియా సినిమాను రూపొందించారు. ఒకే రోజు రెండు ఓటీటీ ప్లాట్ఫామ్స్లో స్ట్రీమింగ్ అవుతోంది ఈ మూవీ. ఆగ్నెస్ కూడా క్రిస్టియనే, కానీ Modern life గడుపుతుంది. తన లవర్ విష్ణు, మరో జంటతో కలిసి అపార్ట్మెంట్లో ఉంటుంది. ఆశ్రమంలో భక్తిభావంతో పెరిగిన మరియాకు ఆ అపార్ట్మెంట్లో విషయాలన్నీ కొత్తగా అనిపిస్తాయి. గోడ అవతల ఆగ్నెస్, విష్ణు రొమాంటిక్ ముచ్చట్లు, శృంగారం మరియాకు కోరికలు రేకెత్తిస్తాయి. భక్తి మార్గాన్ని విడి తాను కూడా మామూలుగా జీవితాన్ని గడపాలని మరియా అనుకుంటుంది. ఆ క్రమంలోనే ఆంటన్ లవీ పరిచయమవుతాడు. అప్పుడే సాతానిజం గురించి మరియాకు చెప్తాడు. మరి ఆ తర్వాత ఏం జరిగింది? కామ కోరికల కారణంగా మరియా ఎలాంటి ఆటుపోట్లు ఎదుర్కొంది అన్నది సినిమాలో చూడాల్సిందే. మొత్తంగా మరియా చిత్రం సన్యాసిని కోరికలు, సాతానిజం వంటి అసాధారణ అంశాలను స్పృశించింది. థియేటర్ల తర్వాత ఇప్పుడు ఓటీటీలో అందుబాటులోకి వచ్చిన ఈ సినిమా ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంటుందో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.